మీ అందరికీ శుభములు, వందనాలు తెలియజేస్తున్నానండి. 5 AM Krupa ఘడియలు అనేటువంటి ఈ కార్యక్రమంలో జాయిన్ చేసినటువంటి మీ అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ప్రోత్సహిస్తూ ఈ విధంగానే కంటిన్యూ అయ్యి దేవుని ఆశీర్వాదములు పొందుకొనవలెనని ప్రభు ప్రేమను బట్టి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. మరి ఈనాటి ధ్యాన అంశము మూడవ కీర్తన మొదటి మూడు వచనం ధ్యానించటకు ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. సర్వశక్తి గల యావే, నా ప్రేమ గల తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రములు. జుంటి తేనె దారుల కన్నా మధురమైనటువంటి నీ వాక్యం కొరకు వందనాలు. అట్టి వాక్య వినికిడిలో మా అందరినీ దీవించమని నాయన, ఈ ఛానల్ వాచ్ చేసిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి, ఆశీర్వదించి, బలపరిచి, దృఢపరిచి, స్థిరపరిచి నాయన, మేము కొరకు వాడుకోమని నజరేయుడైన సర్వశక్తి గల యేసు నామంలో అడిగి పొందుకొని ఉంటున్నాం తండ్రి. Amen, amen. Praise the Lord. చదువుదామండి మూడవ కీర్తన మొదటి మూడు వచనములు. అబ్షాలోమును తన కుమారుని ఎదుట నుండి పారిపోయినప్పుడు దావీదు రచించిన కీర్తన. యెహోవా, నన్ను బాధించు వారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదికి లేచు వారు అనేకులు. దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు. సేలా. దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు. యెహోవా, నీవే నాకు కేడెముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. హల్లెలూయా. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఆమేన్. మరి మీ జీవితంలో కూడా ఇలాంటి పరిస్థితుల గుండా వెళ్తున్నారేమో. నన్ను బాధించి వారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదకి లేచి వారు అనేకులు ఉన్నారు అని మీరు కూడా మరి దుఃఖపడుతున్నారేమో. సొంత వాళ్ళే నిందిస్తున్నారేమో, అవమానిస్తున్నారేమో, బాధిస్తున్నారేమో, ఇబ్బందులకు గురి చేస్తున్నారేమో. అబ్షాలోమును తన కుమారుడి నుండి మరి తరమబడుతున్నప్పుడు దావీదు రచించిన కీర్తన. దావీదుకు కూడా ఇలాంటి మరి భయంకరమైన అనుభవం ఉంది. మరి అంతే మాత్రమే కాదు, వాళ్ళు దేవుడు నన్ను రక్షించడు, ఇగో ఇట్లాంటి తప్పు చేశాడు, ఇంకెక్కడి నుండి వస్తుంది ఈయనకు రక్షణ అని ఆయనని దూషిస్తున్నారు. మరి ఆయన హృదయానికి నొచ్చుకునే మాటలు పలుకుతున్నారు. అప్పుడు దావీదు ఒక పని చేస్తున్నాడు. సేలా, సేలా అంటే మరి కొన్నిసార్లు ఇంటర్లూడ్ అని ఒక మ్యూజికల్ నోట్ అని పలుకుతారు. కానీ సేలా అనే హిబ్రూ పదానికి ఒక అర్థం ఏంటంటే ఆగి ధ్యానించి ఆలోచించు అనేటువంటి విషయం అన్నమాట. To stop and ponder. మరి కొన్నిసార్లు మన జీవితంలో ఎలాంటి పరిస్థితుల్లో కానీ అన్నిటిని పక్కన పెట్టి కొంత సమయం దేవుని సన్నిధిలో ఆగాలి. ఆగి ఆలోచించినప్పుడు అప్పుడు మూడవ వచనంలో దావీదు అంటున్నాడు కదా, వాళ్ళు ఏమైనా పలకని ప్రభా, వాళ్ళు ఎంతమంది అయినా నా విరోధంగా లేవని, కానీ యెహోవా నీవే నాకు కేడెముగాను. హల్లెలూయా. యెహోవా మనకు కేడెము, మన దేవుడు మనకు కేడెమును డాలునై ఉన్నాడు. కాబట్టి మనము కదల్చబడము. ఆమేన్. కాబట్టి ధైర్యం తెచ్చుకున్నాడు, ప్రభా, నోటి మాటల నుండి నన్ను కాపాడే నీవే నా కేడెము, నీవే నా డాలు, నీవే నా కవచము అని పలుకుతున్నాడు. హల్లెలూయా. దేవుడు అబ్రహాముని మరి ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఆశీర్వదిస్తూ, అబ్రహామా భయపడకము, నేను నీ కేడెము, నీ ఆశీర్వాదము మరి అది అత్యధికమవుతుంది అని వాగ్దానం ఇచ్చారు. ఈరోజు దేవుడు మన కేడెంగా ఉన్నప్పుడు మన ఆశీర్వాదము అధికమవుతుంది. హల్లెలూయా. ఆయన కాపాడుతారు. ఈరోజు మరి ఆయన మన కవచముగా ఉన్నారని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఈరోజు మరి అనేక రకమైన పాండమిక్స్ మనం చూస్తున్నాము. లోకంలో అనేకమైన మరి ఇబ్బందులు, కటలు చూస్తున్నాము. మరి నేను మాస్క్ పెట్టుకోవద్దు అని నేను చెప్పట్లేదు, కానీ అంతకన్నా గొప్ప కవచము, రక్షణ కవచము దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు కనుక ఆయన నామమందు విశ్వాసం ఉంచి అంతకన్నా గొప్ప ఢాలు, గొప్ప కవచం దేవుడు ఇచ్చినందుకే ఆయన మహిమపరుస్తాం. హల్లెలూయా. కాబట్టి దేని గురించి భయపడకండి. ఆయన మన కేడెము, ఆయన మన డాలు, మన కోట, మన దుర్గము, ఆపత్కాలంలో నమ్ముకునదగిన సహాయకుడు, ఏ ఆపద రానికుండా కాచి కాపాడే దేవుడు, ఏది ఎంత మాత్రం హాని చేయకుండా నిన్ను తన రెక్కల కౌగిల భద్రపరిచే నాథుడు మనకుండగా ధైర్యం వహించండి, దేవుని యందు ఆనందించండి. హల్లెలూయా. మూడవ వచనంలో మరి ఇంకొక మాట కూడా ఉంది, గమనిద్దాము. యెహోవా నీవే నా కేడెము, నీవే నాకు అతిశయాస్పదముగాను నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. హల్లెలూయా. మన మహిమకు ఆస్పదము దేవుడే. మనము అతిశయించువాడు ప్రభునందు అతిశయించువాలని వాక్యం సెలవిస్తుంది కదా. ఆమేన్. మరి ఆయనే మనకు మన అతిశయానికి కారణం. మా దేవుడు మాకున్నాడండి. ఏమైనా కానీ ఆయన మమ్మల్ని కాపాడతారు, ఆయన సంరక్షిస్తాడని ఆయన యందు అతిశయించాలి. ఆయన మన మహిమకు ఆస్పదము. అంత మాత్రమే కాదు, ఆయన మనకు మరి దేవుడు మనకు తల ఎత్తువానిగా ఉన్నారు. ఈరోజు నీ తల దించుకొని పరిస్థితులు ఉన్నాయేమో, అవమానంతో, నిందతో, బాధతో, కన్నీటితో, వేదనతో నీ తల దించుకొని ఉన్నావేమో, దేవుడు నీ తల ఎత్తువానిగా ఉన్నారు. నీ తలని ఎత్తి నీకు మహిమను కిరీటముగా దయచేసి మరి ఆయన తన కృపలో నిన్ను అత్యధికంగా ఆశీర్వదించి నిన్ను కాచి కాపాడి కేడెముగా డాలుగా ఉండి నిన్ను దీవించి అనేకులకు దీవెనకరంగా ప్రభు ఉంచుతారు. కాబట్టి ఆయన నామం స్తుతిస్తూ ఎల్లప్పుడూ ఆయన యందు ఆనందిస్తూ ఆయన యందు ఆయనలో మీరు సురక్షితంగా నమ్ముచు దేవుని ప్రభు యందు మరి ఆనందించండి, దేవుని స్తుతించండి. హల్లెలూయా. మరి దేవుడు ఇట్టి వాక్య వినికిడిలో మమ్మల్ని మనందరినీ దీవించునుగాక. ఆయన వాక్యము మనకి కేడెము గనుక, మరి ఆయన నామం మనకి కేడెము గనుక, ఆయనే మన కేడెము గనుక ఆయన యందు మన విశ్వాసం ఉంచి నిరీక్షణ ఉంచి ఆయనలో మనం ధైర్యంగా సంతోషంగా ఉందాము. Have a blessed day. Shalom.